అవునవును. హ్మ్.
ఇట్లాంటిది వాళ్ళకేం చేస్తున్నాడు, ఖర్చు కూడా తనే పెట్టుకుని.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడే ఎందుకంటే నందిగం సురేష్కి కన్ఫామ్ చేసినప్పుడు ఏమైంది అన్న, నా దగ్గర ఏం లేదు, నాకు తెలుసులే.
అవును. హ్మ్. కనీసం కారు కూడా లేదంట ఆయనకి. అవును. హ్మ్.
Jagan నాకు తెలిసి లాస్ట్ ట్రిప్పు ఎనిమిది మందికో పది మందికో తను సెలెక్ట్ చేశాక వాళ్ళ ఇంటికి కారు వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే కారు వస్తుంది.
అదే.
నెలకి ఇన్ని లక్షల రూపాయలని వాళ్ళ అకౌంట్లో పడుతుంది. తన చుట్టూ తిరిగే పది మంది స్టాఫ్కి ఆ డబ్బులతో జీతాలు మెయింటైన్ చేయాలి, మిగతాది పార్టీ కోసం పనిచేయాలి.
మె మెయింటె జీతాలు. మెయింటెనెన్స్. హ్మ్. హ్మ్. ఆయన కూడా అంతేగా తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా. హ్మ్.
అట్లాగే ఎంతమందిని తయారు చేశాడు, ఎంత కనీసం ఇరవై ముప్పై మంది ఉంటారు అట్లాగా.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
అదేంటి, మనం ఒక స్టేజ్లోకి వచ్చాక అట్లాగా మెయింటైన్ చేయాలి కొంతమందిని.
అదే. హ్మ్.
అది ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మెయింటైన్ చేస్తే వేరు, అధికారంలోకి వచ్చాక గురుమూర్తికి ఇచ్చాడు కదా.
హ్మ్. అదే. అదే. అవును.
అధికారంలోకి వచ్చాక ఇప్పుడు బీసీలకు ఎంతమందికి ఇచ్చాడు?
అవును. అవును.
ఆ బీసీలకు ఇప్పుడు నిన్న అదేది పర్చూరుకి ఇచ్చిన వాళ్ళకి అంత పెద్ద ఆర్థిక స్తోమత ఏం కాదట, వాళ్ళు ఎబో మిడిల్ క్లాస్ అంతే.
హ్మ్. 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 అవును. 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 అవును.
కానీ నే పర్చూరు లాంటి సెగ్మెంట్లో ఇవ్వాలంటే ఎట్లా ఉండాలా బేసిక్గా.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
అట్లా అలాగే ఇంకొకటి ఇప్పుడు నిన్న కేకే కందుకూరు మహేందర్ రెడ్డి, అక్కడేంటి అయితే కమ్మ లేకపోతే రెడ్డి తప్పించేంత వరకు ఎవరు లేదు, ఎందుకని డబ్బు ఉన్నట్టు అక్కడ తీసుకొచ్చి యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయికి ఇచ్చాడు.
అవును. కందుకూరు. హ్మ్. హ్మ్. యాదవ్. అవును. హ్మ్.
అక్కడ ఏంటి విషయం వచ్చేటప్పటికి వాళ్ళు వెల్ సెటిల్డ్ తప్పించి, అంటే అబో మిడిల్ క్లాస్ తప్పించి కోటీశ్వర్లు ఏం కాదు, అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగా తను తయారు చేస్తున్నాడు.
హ్మ్.
అట్లా అసలు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెప్పుకోవడానికి ఎక్కడో ఎందుకండి, నాకు తెలిసి నే వర్లరామయ్య సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నప్పటి నుంచి తెలుసు నాకు ఆయన.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఆయన పార్టీలోకి వచ్చి ఎన్నేళ్ళు అయింది, ఆయన ఖర్చులు ఎప్పుడన్నా భరించి అయితే గీతే పది కోట్లు అవసరమైతే ఒక కోటి రూపాయలు ఇచ్చి ఉంటారేమో, కానీ నిజంగా ఆయనకు సరిగ్గా ఖర్చు పెడితే తిరుపతిలో పాపం ఆ రోజున గెలవాల్సిన మనిషి ఆరు వేల ఓట్ల తేడా తోడిపోయాడు.
అవును. హ్మ్. హ్మ్. ఆ! అదే. అవును.
ఏది ఆ ఫస్ట్ ట్రిప్ ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు చక్కటి అవకాశం చిట్ట చివరిలో పంపించారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మొదటి నుంచి అక్కడ చెప్తే గ్రౌండ్ లెవెల్లో తిరగడం తెలిసిన క్యారెక్టర్.
హ్మ్. అదే కదా! హ్మ్.
పామరకి ఇచ్చారు, పోయే టైంలో అలా ఆయనకి ఇస్తుంటారు
ఆయన కూడా ఎవరో ఉమ్మడిగా ఉన్నప్పుడు తెలంగాణ మోత్కుపల్లి నరసింహులు.
మోతుకుపల్లి నరసింహ.
ఆయన కూడా పాపం ఏదో గవర్నర్ అని లాస్ట్ వరకు చివరికి ఆయన పార్టీ వదిలేసి ఎళ్ళిపోయాడనుకోండి.
అంటే అదే సమస్య. నేను అనేది ఏంటంటే ఇప్పటికైనా కొంతమంది ని నిజాయితీ కలిగినటువంటి కుర్ర
హ్మ్.